నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన ప్రేమ కథ. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ ఫిఫ్టీ వన్. ఏమైంది నభా? ఒక్క అంగలో ఆమెను చేరుకుని ఆమెను దగ్గరగా తీసుకుంటూ అడిగాడు నీహార్. నభ మాట్లాడలేదు. బాక్స్ చూపించింది. లోపలికి తొంగి చూసిన అతను నిర్ఘాంతపోయాడు. లోపల ఆర్మీ డ్రెస్లో ఉన్న బొమ్మ ఏ పార్ట్కా పార్ట్ విరిచేసింది. అంతేకాదు, మొత్తం బాక్స్ గోడల చుట్టూ ఎర్రని పెయింట్ వేసి ఉంది రక్తంలాగా. అతనికి ఒక నిమిషం బుర్ర పనిచేయలేదు. ఇక నభ సంగతి చెప్పాలా? ఠక్కున ఆ బాక్స్ని మూసేశాడు. పోలీస్ కంప్లైంట్ ఇద్దాం నభ, ఆందోళన పడకు. ఆమెకి మంచినీళ్ళ గ్లాస్ ఇస్తూ అందిస్తూ ధైర్యం చెప్పాడు. దానిమీద ఫ్రమ్ అడ్రస్ లేకపోవడం గమనించాడతను. అది తప్పక అరుణ్ పని అయ్యుంటుందని ఒక నిర్ధారణకి వచ్చేశాడతను. కోపంతో అతని దవడ కండరం బిగుసుకుంది. ఆడపిల్ల వద్దు అన్నప్పుడు వెంటపడి మరీ ఎందుకు వేధించాలి? తనకి తగిన అమ్మాయిని వెతుక్కోవచ్చు కదా. అసలు అంతవరకు వాడి ఆలోచన వెళ్ళదు. వివేకం కోల్పోయిన వాడు వింత మృగంలాగే ప్రవర్తిస్తాడు. మరి వాడు మానసికంగా కూడా స్టేబుల్గా లేడని అర్థమవుతూనే ఉంది ఈ చర్య వల్ల. నభ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా ఎక్కడికి వెళ్లకు. ఆఫీసులో లేట్ నైట్ వర్క్ అస్సలు కుదరదు. Do you understand? ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటూ జాగ్రత్తలు చెప్పాడు నీహార్. ఆమె చిన్నగా తల ఊపింది. ధ్రువుని వాడు ఏమీ చెయ్యలేక మానసికంగా నీ మీద దాడి చేస్తున్నాడు, గుర్తుపెట్టుకో. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడు నీహార్. ఆమె మరొకసారి తల పంకించింది. ఇక నెక్స్ట్ మీటింగ్కి కావాల్సిన రిపోర్ట్స్ నా టేబుల్ మీద పావుగంటలో ఉండాలి, అర్థమైందా అని నభని తన టేబుల్ వైపు మృదువుగా నెట్టాడు. నువ్వు ఇక దీని గురించి ఆలోచించకు, I will take care of this చెప్పాడు మృదువుగా. ఆమె కృతజ్ఞతగా చూసింది అతని వైపు. అతను చిరునవ్వు నవ్వాడు. ఆమె గదిలో నుంచి బయటికి వెళ్ళగానే అతని మొహంలో నవ్వు మాయమైంది. మరొకసారి లోపలంతా పరిశీలనగా చూశాడు, కానీ ఏదీ ముట్టుకోలేదు. పాదాలతో ప్రారంభమైంది హింస. ధ్రువుని ఏమీ చెయ్యలేక ఆ కక్ష మొత్తం బొమ్మ మీద తీర్చుకున్నాడని అర్థమవుతూనే ఉంది. ఎంతటి ధైర్యవంతులకైనా భయం కలిగించేలా ఉంది ఆ దృశ్యం. తన మొబైల్ తీసి చకచకా ఫొటోస్ తీశాడు. తర్వాత ఆ బాక్స్ని జాగ్రత్తగా తిరిగి ప్యాక్ చేశాడు.
నభని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చాడు. తర్వాత అర్ణవ్కి ధ్రువ్కి కూడా ఆ ఫొటోస్ పంపాడు. వెంటనే ధ్రువ్ నుంచి కాల్ వచ్చింది. ఏంటిది? It's a sick joke చప్పున ఇంగ్లీష్లోకి మారిపోతూ కోపంగా అన్నాడు ధ్రువ్. అదే నేను కూడా అనుకున్నాను అంటూ జరిగిన విషయం చెప్పాడు నిహార్. అటు నుంచి కొన్ని క్షణాల నిశ్శబ్దం. నభని సాయంత్రం ఆఫీస్ నుంచి నేను పిక్ చేసుకుంటాను చెప్పాడు ధ్రువ్. అదే నీ నుంచి నేను ఆశిస్తున్నాను ధ్రువ్. నభ చాలా మంచి అమ్మాయి, ఎఫిషియెంట్ ఎంప్లాయీ అని కాదు కానీ ఒక అమ్మాయిగా ఆమె వ్యక్తిత్వానికి గౌరవం ఇస్తాను నేను. నాకు మంచి స్నేహితురాలు మాత్రమే కాదు, నా చెల్లెలు లాంటిది. నేను కొన్నాళ్ళు ఇక్కడ ఉండబోవడం లేదు. Please take care of her చెప్పాడు నిహార్. ఆమె ఇక నాతోనే ఉంటుంది నిహార్ అటు నుంచి గన్ షాట్గా వినిపించింది. అర్థం కాలేదు అన్నాడు నిహార్. నభని పెళ్లి చేసుకోబోతున్నాను నిహార్. తననింకా అడగలేదు, డేట్ అనుకోలేదు. కానీ ఎప్పుడూ కలిసి ఉండేది ఇప్పటి నుంచి ఉంటాం అంతే కదా అన్నాడు ధ్రువ్. కానీ ఇక్కడ అలాంటి కల్చర్ లేదు Dhruv. Live in together concept మన వైపు యాక్సెప్ట్ చెయ్యరు సీరియస్గా అన్నాడు నిహార్. నభ ఒంటరిగా ఒక సైకోగాడి చేతిలో టార్చర్ పడినా పర్వాలేదు, కానీ ప్రేమించిన వాడి దగ్గర మాత్రం సేఫ్గా ఉండకూడదా? ధ్రువ్ కంఠం కఠినంగా వినిపించింది. ధ్రువ్ మాటల్లో లాజిక్ ఉన్నా కానీ సమాజానికి కావాల్సినది లాజిక్ కాదు. ముఖ్యంగా నభ పిన్ని మూడ్ ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. అటు నుంచి ఎలాంటి సమస్య రావడం అతనికి ఇష్టం లేదు. ధ్రువ్, పది రోజుల్లో కొత్త ఇంట్లోకి మారబోతున్నారు. ఈ లోపుగా ఈ కాంట్రవర్సీ అవసరమా? సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు నిహార్. ధ్రువ్ ఏమీ మాట్లాడలేదు. ప్లీజ్ ధ్రువ్, తనకి ఒక్క ఫోన్ కాల్ దూరంలో ఉంటే చాలు. ధ్రువ్కి తన మాటలు నచ్చలేదని తెలిసినా చేసేది లేక నచ్చచెప్పే ధోరణిలో మాట్లాడాడు. ఫైన్ అన్నాడు ధ్రువ్. తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు నిహార్. కానీ ఎక్కడో మనసు మూలల్లో ధ్రువ్ సజెషన్ని తాను ఒప్పుకోవలసిందని అనిపించింది అతనికి. ధ్రువ్ ఫోన్ పెట్టేశాక కూడా చాలాసేపు ఆలోచిస్తూనే ఉన్నాడు అతను. నభని పిలిచి ఈ విషయం మాట్లాడాలని అనుకున్నాడు కానీ సమయం కుదరలేదు అతనికి. ఆ సాయంత్రం నభకి అన్ని జాగ్రత్తలు చెప్పి అతను విజయనగరం బయలుదేరాడు. నభ మరొక రెండు గంటలు కూర్చుని పని పూర్తి చేసుకుని అప్పుడు ఆఫీస్ నుంచి బయటకొచ్చింది. నిహార్ క్యాబిన్ తాళాలు వేసి తన బ్యాగ్లో పడేసుకుంది. ఆమె లిఫ్ట్లో కిందికి వచ్చి రోడ్డు మీదకి నడిచింది. అక్కడ బైక్కి ఆనుకుని నిలబడి ఉన్నాడు ధ్రువ్.
ఆమె మొహం ఒక్కసారిగా విప్పారింది. వాడిపోయిన మొహంతో బయటికి వచ్చిన నభ కళ్ళలో తనని చూడగానే తళుక్కున మెరిసిన మెరుపు ధృవ్ మిస్ కాలేదు. అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఏంటి సర్ప్రైజ్? అతని దగ్గరికి వెళ్ళగానే చెయ్యి పట్టుకుని అడిగింది. నీ నవ్వు చూడాలని అన్నాడు లేచి తిన్నగా నిలబడుతూ. ఆమె నవ్వింది. అతను బైక్ స్టాండ్ తీసి ఎక్కి కూర్చున్నాడు. ఆమె ఎక్కగానే స్టార్ట్ చేశాడు. ఎలా ఉంది బిజినెస్ ఈరోజు? అడిగింది అతని భుజం మీద చేతిని వేసి ముందుకు ఒరిగి. Not bad. మరీ అంత ఎక్కువ మంది లేరు, అలాగని లాస్ కాదు. ఒక నాలుగైదు రోజులు పడుతుంది పూర్తిగా బిజినెస్ మొదలు కావడానికి చెప్పాడు ధ్రువ్. నువ్వు మరొక బ్రాంచ్ ఓపెన్ చేయొచ్చు కదా? రెండు నిమిషాల మౌనం తర్వాత గాలికి ఎగురుతున్న జుట్టు సవరించుకుంటూ అడిగింది. ప్లాన్లున్నాయి కానీ ఎస్టాబ్లిష్ చేయడానికి నమ్మకస్తులైన మనుషులు కావాలి చెప్పాడు. ఆలోచిద్దాం అతను భుజం తట్టి చెప్పింది. తనని చూడగానే భయంతో అల్లుకుపోతుంది అనుకున్నాడు. కానీ నభలాంటి అమ్మాయి భయాన్ని అలా ఎగ్జిబిట్ చేస్తుందని ఆశించడం తప్పు నవ్వుకున్నాడు ధ్రువ్. నాతో ఏదైనా చెప్పాలా? అడిగాడు నవ్వుతూ. కొన్ని క్షణాల మౌనంగా ఉండిపోయింది నభ. అతనికి విషయం తెలిసిందని అర్థమైపోయింది. ఇక విషయం చెప్పడంలో లేటెందుకు? తన భయం అతనితో పంచుకున్నాక గుండెల్లో భారం దిగినట్టయింది. ఇద్దరూ బేకరీకి చేరుకున్నారు. అతను ఆమెకి ఇంటి తాళం ఇచ్చాడు. నాకు పనింది, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయి రెస్ట్ తీసుకో నవ్వుతూ ఆమెని గరాజ్ లోపల నుంచి మేడ మీదకి పంపి తను బేకరీలోకి నడిచాడు. తనని పీజీ దగ్గర దింపుతాడేమోనని భయపడింది నభ. తన ఇంటికి తీసుకురావడంతో తేలికగా ఊపిరి పీల్చుకుని తాళం తీసుకుని లోపలికి నడిచింది. తాళం అతను ఎప్పుడూ పెట్టే చిన్న బౌల్లో వేసింది. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. కాఫీ కలుపుకుని తాగి టీవీ ఆన్ చేసుకుని కూర్చుంది. అక్కడ అణువణువు ధ్రువ్ ఉనికిని తెలియజేస్తుంటే ఆమెకి హాయిగా అనిపించింది. మెల్లగా సోఫాలో వాలి కళ్ళు మూసుకుంది. తనకి తెలియకుండానే నిద్రలోకి జారిపోయింది. ఆలేహ్య అక్కడికి వచ్చేసరికి మంచి నిద్రలో ఉంది నభ. అరగంట బ్రేక్ దొరకగానే పైకి తరిమాడు ధ్రువ్ ఆమెని, నభ ఒంటరిగా ఉంది అంటూ.
పిల్లి ఎత్తుకుపోతుందా అని ఏడిపించింది తను. అతను నవ్వలేదు. ఆమెకి నీహార్ పంపిన ఫొటోస్ చూపించాడు. భయంతో బిగుసుకుపోయింది ఆలేహ్య. ఇక ఆలోచించకుండా పై అంతస్తులోకి వచ్చింది. నభ నిద్రలోనే అటూ ఇటూ కదలడం గమనించిన ఆలేహ్య కంగారు పడింది. నభ ఆమె మీదికి వంగి మృదువుగా భుజం తట్టి లేపడానికి ప్రయత్నించింది. లేవలేదు కానీ ఆలేహ్య చేతులని దూరంగా తోసి కెవ్వున అరిచింది. నభ, నేను ఆలుని. ఆమెని నిద్రలేపడానికి ప్రయత్నిస్తూ కొంచెం గట్టిగా చెప్పింది. కలలో అరుణ్ తన మీద మీదికి వస్తున్నట్టుగా అనిపిస్తోంది నభకి. భయంతో చిగురుటాకులా కంపించిపోతూ నిద్రలోనే ఏడుస్తోంది. ఆలు ఆమె మొహం మీద నీళ్లు చల్లి బలవంతంగా నిద్రలేపింది. ఉలిక్కిపడి లేచి కూర్చుంది నభ. ఆలు చిన్నపిల్లల చేతులు చాచింది. ఆలేహ్య ఆమెను దగ్గరికి తీసుకుని ఆమె వెన్ను నిమురుతూ కూర్చుంది. ఆ అరుణ్ నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వడు. ధ్రువుని ఏదైనా చేస్తాడు. నేను అక్కడ ఉండకూడదు ఏడుస్తూ చెప్పింది. వాడి మొహం ధ్రువుని ఏమీ చెయ్యలేదు కాబట్టే నీ వైపు నుంచి నరుక్కొస్తున్నాడు. ఇలా భయపడి నువ్వు తనకి దూరం వెళ్తావనే వాడి ప్లాన్ ఆమెకి వివరించి చెప్పింది. కానీ ఎలా వాడి టార్చర్ని భరించడం ఏడుస్తూ అడిగింది. నన్ను పెళ్లి చేసుకో నభా. వెనుక నుంచి ధ్రువ్ మాటలు వినిపించాయి. నభ ధ్రువ్కి ఏం సమాధానం చెప్పింది తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని చదవండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి.